Welcome to TBC news. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిచేలా క్షేత్రస్థాయిలో నాయకులు, కార్యకర్తలు బలంగా పనిచేయాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని అన్నపూర్ణ గార్డెన్లో నిర్వహించిన కార్యకర్తల సమ్మేళనంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన సంక్షేమ పథకాలను గడప గడపకు వెళ్లి ప్రజలకు వివరించాలన్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిన విధానాలను, హామీలు నెరవేర్చకపోవడానికి కూడా ప్రజలకు గుర్తు చేయాలన్నారు. కార్యకర్తలంతా కూడా క్రమశిక్షణతో ఉండాలని, క్రమశిక్షణ తప్పితే చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. అనంతరం మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకాలను తమ పథకాలుగా చెప్పుకొని ప్రజలను మోసం చేస్తుందన్నారు. అన్ని కేంద్రం ఇస్తుందని, కానీ కేంద్రానికి ప్రాధాన్యత ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదన్నారు. తన ఈ ఓటమి కోసం ఎంతో మంది స్థానిక నాయకులు పనిచేశారని, వారిపై కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఈ వలసల ఒక జిల్లా అనేటువంటి పేరు గతంలో కేసీఆర్ గారు ఇక్కడ వచ్చినప్పుడు ఇది వలసల జిల్లా, ఇక వలసలు పోవని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నేను నాది ఇదే జిల్లా అని చెప్పారు. నేను కూడా ఇక్కడి నుంచి వలసలు పోయిన ప్రయత్నం చేయాలని చెప్పారు. కానీ ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం, వలసలు తగ్గలే. మహబూబ్నగర్ జిల్లా నుంచి బాంబేకు చాలా బస్సులు పోతూ ఉన్నాయి, చాలామంది ప్రజలు వలసలు పోతున్నారు. ఇది తగ్గలేదనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తాను. మీరు ముఖ్యమంత్రి గారు, మీరు ఈరోజు మహబూబ్ నగర్లో జరుగుతున్నటువంటి ఒక సమస్యలు పట్టించుకోవాల్సిన బాధ్యత మీది, సమస్య బాధ్యత మీది. ఇక్కడ ఉన్నటువంటి నెట్టంపాడు కానీ, ఇక్కడ ఉన్న జూరాల కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక చిన్న చిన్న ప్రాజెక్టులు ఏది ఉన్నాయో దాని మీద దృష్టి పెట్టి ఆ పెండింగ్ ఏదో వర్క్స్ ఉన్నాయో పూర్తి చేస్తే సగం మహబూబ్ నగర్కు పొలాలకు నీళ్లు అందుతాయి అని చెప్పే విషయాన్ని కూడా ఈరోజు ముఖ్యమంత్రిని గుర్తు చేస్తాను. ఈరోజు ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, మీరు రాగానే పాలమూరు రంగారెడ్డి విషయంలో పట్టించుకుంటున్నారు. 19 నెలలు అయిపోయింది. ఈరోజు పాలమూరు రంగారెడ్డి విషయం మర్చిపోండి, ఇక్కడ ఉన్నటువంటి దేని గురించి కూడా మీరు మాట్లాడలేదు, ఇక్కడ ఉన్న సమస్యలు కూడా ఏది మాట్లాడలేదు. మీరు ఎప్పుడు కూడా మీరు ఢిల్లీ పోతా ఉన్నారు, ఓస్కార్ అవార్డు కోసం పోతారు, భాస్కర్ అవార్డు కోసం పోతారు, అది మీ ఇష్టం. కానీ తెలంగాణ ప్రజల్ని మరి మర్చిపోవద్దు. ఏ తెలంగాణ ప్రజలైతే కాంగ్రెస్కు ఒక అవకాశం ఇచ్చిందో ఈ తెలంగాణ ప్రజల్ని మర్చిపోకుండా తెలంగాణ ప్రజల సంక్షేమం చూడాల్సిన బాధ్యత మీది అని చెప్పి చెప్తున్నాను. మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు బీసీ రిజర్వేషన్ 42% ఇస్తా అని చెప్పేసి కానీ మనం మీరు చేసినటువంటి కులగణనలో 46% బీసీలు ఉన్నారు. మరి 46% సరే 42% మీరు ఇస్తున్నారు. కానీ బీసీల కులగణనలో 46% బీసీలు ఉంటే 42 మీరు దాన్ని కుదిస్తే మళ్ళీ అంటూ 10% ముస్లింలకు ఇచ్చి బీసీలకు ఇచ్చేది మీరు 36% ఇక్కడ దగా చేస్తున్నది తెలంగాణ బీసీలను అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ నేను హెచ్చరిస్తాను మిత్రులారా. భారతీయ జనతా పార్టీ మాకు అధికారం వస్తే మతపరమైనటువంటి రిజర్వేషన్ మేము తీసేస్తాం. వాళ్ళకి ఆల్రెడీ కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా న్యాయం చేసేటటువంటి ప్రక్రియ చూసాం. కానీ బీసీలకు ఎంత శాతం అయితే వీళ్ళకు మీరు చూపెడుతున్నారో అంత శాతం కన్నా ఎక్కువ మేము న్యాయం చేసే ప్రయత్నం మేము చేస్తాం. మీరు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు 1947 నుంచి ఇప్పటి వరకు కూడా అటు ఉభయ రాష్ట్రాలు కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఎంతమంది కాంగ్రెస్ పార్టీ బీసీ ముఖ్యమంత్రి చేశారు అడుగుతున్నాను నేను. ఎంతమంది బీసీ ముఖ్యమంత్రి చేశారు ఈ యొక్క తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. రేవంత్ రెడ్డి గారు అంటున్నారు మోదీ గారు కన్వర్టెడ్ బీసీ అని. మత మార్పులు ఉంటాయి కానీ కుల మార్పుడు ఉండదు. రేవంత్ రెడ్డి గారు తెలియదేమో, వారి రాహుల్ గాంధీ చెప్పలే పాపం. రాహుల్ గాంధీ పాపం ఆయన కులం ఏందో మనకు కూడా తెలియదు, ఆయన కూడా తెలియకపోవచ్చులే. అయితే భారతీయ జనతా పార్టీ ఒక బీసీని ప్రధానమంత్రి చేసింది. మా క్యాబినెట్లో 27 మంది బీసీలు ఉన్నారు, మీ క్యాబినెట్లో కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి మీరు. మా క్యాబినెట్లో 27 మంది ఉన్నారు, మీ క్యాబినెట్లో ఇద్దరు మాత్రమే ఉన్నారు. మీరా బీసీల గురించి మాట్లాడేది? బీసీ కమిషన్ పెట్టిందే భారతీయ జనతా పార్టీ, మీరు పెట్టలే. మీరు ఓబీసీ కమిషను, ఎంబీసీ కమిషన్ మనకు ఉన్నాయి, ఇంతవరకు దాని గురించి మాట్లాడలేదు. కులాల పేరు మీద మీరు ఏదైతే ఏదో చెప్తా ఉన్నారో ఈ కులగణన ఏదైతే ఉందో అది సరైన కులగణన కేవలం కేంద్ర ప్రభుత్వం చేసేటటువంటి సెన్సెస్లో కరెక్ట్ కులగణన ఉంటుంది. కానీ మీరు చేసింది బూటకమైనటువంటి కులగణన. మీ పక్కన ఉన్నటువంటి కర్ణాటక కూడా వాళ్ళు ఒప్పుకున్నారు, మీరు సరిగ్గా చేయలేదు మళ్ళీ చేస్తామని చెప్పేసి. మీరు పోయి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు, అక్కడ ఏవో చేస్తూ ఉన్నారు. మీరు ఏదైనా చేయండి మీరు, కానీ తెలంగాణ బీసీలు, తెలంగాణ బీసీ బిడ్డలు మిమ్మల్ని క్షమించరు. ఎందుకంటే ఈరోజు ఏ గురుకులాల్లో అయితే మన వెనకబడిన తరగతులు మన ఒక బలహీన వర్గాల నుంచి, బడుగు బలహీన వర్గాల నుంచి చదువుతున్న పిల్లలు ప్రతిరోజు గురుకులాల్లో చనిపోతున్నారు, అనారోగ్యతున్నారు, హాస్పిటల్ చేరుతా ఉన్నారు. దాని గురించి మీ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్తా అడుగుతున్నాం మిమ్మల్ని. ఇక్కడ ఉన్నటువంటి పాలమూరు విశ్వవిద్యాలయం అరుణమ్మ గారు దానికి 100 కోట్లు ఇచ్చారు. మీరు ఏమి ఇచ్చారని అడుగుతున్నాను. అక్కడ పంతులకు సరైనటువంటి జీతాలు రావట్లేదు, ప్రొఫెసర్లకు. అక్కడ 300 మంది సంబంధించినటువంటి మీకు కెపాసిటీ ఉంది, 700 మంది ఉంటే 300 మంది సరిపోయే బాత్రూమ్లు ఉన్నాయి. మహిళలకు అక్కడ రక్షణ లేదు. అక్కడ కూడా మీరు పెట్టే బియ్యము, పెట్టే మెస్లో ఫుడ్ తిని అక్కడ విశ్వవిద్యాలయాల విద్యార్థులు గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అవుతా ఉన్నారు. ఇది మీ యొక్క పరిపాలన. బీసీ హాస్టల్స్ చూడండి, గురుకులాలు చూడండి, మీ యొక్క బ్యాక్వర్డ్ డిస్టిక్లో ఉన్నటువంటి ఒక పాలమూరు విశ్వవిద్యాలయం చూడండి, మీ యొక్క ఏమైంది అని చెప్పేసి ఒక్కసారి అడుగుతున్నాను. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవన్నీ కూడా మీరు తెలిసి ఒక దీని మీద శ్రద్ధ పెడతారు. కానీ ఢిల్లీకి పోవటం అనేది శ్రద్ధ కాదు మీది. ఈరోజు మిత్రులారా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇక్కడ నా గడ్డ అని చెప్పేసి, ఈ మహబూబ్ నగర్లో నేను పుట్టానని చెప్పేసి. కానీ మర్చిపోవాలి ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటి నుంచే మహబూబ్ నగర్ గడ్డ ఇది బీజేపీ అడ్డా అవుతుందని చెప్పేసి కూడా చెప్తాను మిత్రులారా. రాబోయేటటువంటి ఒక స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుంది. మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ఒక 5 ఉమ్మడి మహబూబ్ నగర్ ఉన్నటువంటి 5 జిల్లాలు కూడా జెడ్పీసీ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటున్నది నా పూర్తి నమ్మకం ఉంది.
రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గెలవాలని, రాబోయే కాలంలో మనం అధికారంలోకి రావాలంటే స్థానిక సంస్థల్లో మన కార్యకర్తల గెలుపు, స్థానికంగా మన యొక్క బలాన్ని పెంచుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం అని, ఈ అవకాశాన్ని మనం పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని కార్యకర్తలకు అందరికీ కూడా మార్గదర్శనం చేయడానికి ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు గ్రామ గ్రామాన ప్రతి గ్రామంలో కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలనేటటువంటి ఆలోచన ఇలా ప్రజల లోపల ఉంది. ఈ ఆలోచనను మనమంతా కూడా నిజం చేయాల్సిన బాధ్యత మన కార్యకర్తలందరిపైన ఉంది. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల మధ్యలో ఉండాలి. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని పథకాల విషయంలో ఇప్పటికే అనేక సార్లు మనం ప్రజల్లోకి వెళ్ళినాం. ఇంటింటికి వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ప్రతి కార్యకర్త ఇంటింటికి కూడా వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ద్వారా మనం పొందుతున్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఫ్రీగా అందిస్తున్నటువంటి రేషన్ బియ్యమే కానీ, రైతులకు అందిస్తున్నటువంటి కిసాన్ సమ్మాన్ నిధి కింద అందిస్తున్నటువంటి 6,000 రూపాయలే రైతుల సహకారమే కానీ, అదేవిధంగా రైతులకు సబ్సిడీ కింద అందిస్తున్నటువంటి ఎరువులే కానీ, ఒక్కొక్క ఎకరాకి ఒక్కొక్క రైతుకు 20,000 పైన ఈరోజు లబ్ధి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని ప్రతి రైతు కూడా తెలపాల్సినటువంటి అవసరం మన పైన ఉంది, మన బాధ్యతగా ఉంది. అదేవిధంగా అంగన్వాడీ స్కూళ్ళలో పిల్లలకు పెట్టే పౌష్టికాహారం కానీ, బాలింతలకు పెట్టేటటువంటి పౌష్టికాహారం కానీ, గర్భిణీలకు పెట్టేటటువంటి పౌష్టికాహారం కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారానే ఆ యొక్క అంగన్వాడీలకు పౌష్టికాహారాన్ని అందజేస్తున్న విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లనే స్కూళ్ళలో mid day meals అంతా కూడా స్కూళ్ళలో ఏదైతే అందిస్తున్నారో మధ్యాహ్న భోజనం పిల్లలకు, అది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అందిస్తా ఉన్న విషయం తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా గ్రామ స్థాయిలో రోజు కూడా ప్రజలు పొందుతున్నటువంటి లబ్ధి. ఈ చిన్న చిన్న విషయాలు అనిపించవచ్చు మనకు, కానీ పెద్ద ఎత్తున హాస్టళ్ళలో భోజనం కానీ, మధ్యాహ్నం స్కూల్లో పిల్లల భోజనం కానీ, వాళ్ళకు యూనిఫామ్లు కానీ, వాళ్ళకు బుక్కులు కానీ, ప్రతి ఒక్కటి కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం ద్వారా అందుతున్నటువంటి సహాయాన్ని మన కార్యకర్తలు ఇంటింటికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా గిట్టుబాటు ధరతో రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు 2014 కంటే ముందు 1300 ఉన్నటువంటి బియ్యం ఇలా దాదాపు 2400కి ఇలా రైతులు అమ్ముకుంటా ఉన్నారు, ఎంఎస్పితో కొంటున్నారు. అంటే రైతులకు పెద్ద ఎత్తున పైగా సబ్సిడీ ఇస్తూ, ఎరువుల దగ్గర వాళ్లకు ఆదాయం ఖర్చు తగ్గిస్తూ, వాళ్ళు పండించినటువంటి పంటకు మద్దతు ధర ఇచ్చి ఈరోజు రైతులను పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం రైతుకు మద్దతు నిలిచిన విషయం మనం తెలపాల్సినటువంటి అవసరం ఉంది గ్రామ గ్రామాన రైతులకి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక పథకాల విషయంలో మీకు అందరికీ కూడా ఇంతవరకే కొన్ని బుక్కులు ఇచ్చినారు, లీఫ్లెట్ ఇచ్చినారు, ప్యాంప్లెట్లు ఇచ్చినారు. కార్యకర్తలందరూ మరొకసారి వాటిని అంతా తీసుకొని గ్రామ గ్రామాల్లో ఇంటింటికి తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రజలకు ఇచ్చి మాట ఇచ్చి ఎన్ని హామీలు అంటే 6 హామీలని మాట చెప్పి 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసింది. 420 హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు 2 లక్షల రుణమాఫీ అని కొంతమందికే చేసిండ్రు, రైతు బంధు 15,000 ఇస్తాం సంవత్సరానికి అని చెప్పి 12,000 చేసి అది కొద్ది మందికే ఇచ్చిండ్రు. రైతు కూలీలకు సంవత్సరానికి 15,000 అన్నారు, ఇప్పటిదాకా 12,000 అని ఆ మాట కూడా ఎవరికి ఇవ్వలేదు. కౌలు రైతులకు 15,000 ఇస్తామన్నారు ఎకరాకి, ఎక్కడ కూడా కౌలు రైతులకు ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఇట్లాంటి అనేక పథకాల విషయంలో స్కూల్లో అంటే పాఠశాలలో చదువుకుని కాలేజీ లెవెల్కి వచ్చి ఆడపిల్లలు ఎవరైతే డిగ్రీ చేస్తున్నటువంటి విద్యార్థులకి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తామనేటువంటి మాట చెప్పిండ్రు, ఆ మాట తప్పిండ్రు. అమ్మాయిలు పెళ్లి చేసుకుంటుంటే, ఆడపిల్లల పెళ్లి అవుతుంటే కళ్యాణ లక్ష్మి అని 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నారు, అది మాట తప్పిండ్రు. ఇట్లా ప్రతి ఒక్క పథకంలో 2,000 రూపాయల పెన్షన్ 4,000 చేస్తామన్నారు, మాట తప్పిండ్రు. ప్రతి ఇంటికి 2,500 రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు, మాట తప్పిండ్రు. ఇట్లా ప్రతి ఒక్క తప్పిన మాటలన్నిటి మీద కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షంగా మన బాధ్యత మన పైన కార్యకర్తల పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.